హాయ్ అండి, నమస్తే. Welcome to S S world Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అయితే evening vlog అనేది షేర్ చేసుకుంటానండి మీతో. ఇక ఇప్పుడైతే మధ్యాహ్నం మూడు గంటలు అలా అయిందనమాట టైము. ఇక పైకొచ్చి బట్టలు వేస్తున్నాను మిషన్లో. మామూలుగా ఎక్కువ శాతం బట్టలు మిషన్లో అయితే నేను evening సిక్స్ కల్లా దీపం పెట్టేశాక ఇంకా ఎర్లీగా డిన్నర్ చేసేస్తానండి. ఇంకా అప్పుడు పైకి వస్తానన్నమాట. మిషన్లో బట్టలు వేసేసి ఇంకాసేపు అలా తిరుగుతాను పైన. ఆ మొక్కలకు కూడా ఆ టైంలోనే వాటరింగ్ చేస్తానన్నమాట. పొద్దున్న టైంలో పై వరకు వచ్చి ఈ పనులన్నీ చేయను, కిందే సరిపోద్ది నాకు. ఇక evening పెట్టుకుంటానన్నమాట. ఇంక ఈ రోజైతే ఈ టైంలో ఎందుకు వచ్చానంటే కొంచెం బయటికి బజార్ వరకు వెళ్ళే వర్క్ ఉందండి. కొన్ని లేని వస్తువులు తీసుకొచ్చుకోవాలి. ఇంకా అదంతా తిరిగేసి వచ్చాక ఇంక ఓపిక ఉండదని చెప్పి ఇంకా ముందుగానే ఇవి ప్లాన్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా బట్టలు మడత పెట్టడం అంటే చాలా విసుగ్గా అనిపిస్తుందండి నాకు. ఈ వర్క్ అంటే ఎందుకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా మిగతా పనులన్నీ ఇష్టంగా చేసేసుకుంటాను, కానీ ఈ పని వరకు వచ్చేసరికి అస్సలు ఓపికే ఉండదన్నమాట. ఇంక ఇవన్నీ ఇలాగే కిందకి తీసుకెళ్ళి పెడితే ఇంకా రెండు రోజులైనా అలాగే ఉండిపోతాయి. ఇంకా అందుకని చెప్పి ఇంకా మిషన్లో బట్టలు అయ్యేలోగా ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ మడత పెట్టేసి ఇంకా పక్కన చైర్లో పెట్టేసి ఇంక ఇదంతా ఒకసారి చిమ్ముకుంటున్నాను. పైన గాలికి బాగా దుమ్ము వచ్చి పడిపోతుందండి. చుట్టూ కొంచెం ఓపెన్ ఫ్లాట్స్ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇక మొక్కలన్నీ కూడా బాగా ఎండిపోయినట్టు అయిపోయినాయి. అవన్నీ కొంచెం వర్షాలు పడితే బాగా నాటుకుంటాయి అని చెప్పి ఇంకా చూస్తున్నాను. అవన్నీ రీపాట్ చేసుకోవాలి. కొన్ని కట్ చేసేసి మనీ ప్లాంట్స్ అవి చాలా వరకు ఆకులు ఎండిపోయినట్టు అయిపోయాయి అన్నమాట. ఈసారి ఎక్కువగా ట్యాంగిల్ హార్ట్ వేద్దాం అనుకుంటున్నాను. అదైతే ఎండలో కూడా బాగానే సర్వైవ్ అవుతుంది. బాగా ఎండలు ఉన్నప్పుడు కూడా చక్కగా గ్రో అవుతుందన్నమాట. ఇంకా కొన్ని ఖాళీ పాట్స్లో ఇంకా అవి పెట్టాలి అనుకుంటున్నాను. ఇంకా వాటర్ కూడా బాగా వేడిగా వస్తున్నాయి. కొన్ని వదిలేసి పైపుల్లో వేడిగా ఉంటాయి కదా, ఇంకా కొంచెం చల్ల నీళ్ళు వచ్చాక అప్పుడు పోస్తున్నాను ఇక్కడ. మళ్ళీ ఎండలు రెండు రోజుల నుంచి బాగా ఎండలు కాస్తున్నాయి ఇక్కడ. లాస్ట్ వీడియోలో మళ్ళీ మీరు నైట్ ఎన్ని గంటలకు పడుకుంటారు అని అడుగున్నారు. నైన్ థర్టీ టెన్ ఆ టైం కల్లా పడుకునేస్తానండి.
మరీ లేట్గా అయితే పడుకోవడం ఉండదనమాట, తొందరగానే పడుకుంటాను. కానీ మధ్యాహ్నం తప్పకుండా కాసేపు పడుకుంటాను. అరగంట గంట పాటు ఖచ్చితంగా నిద్రపోతాను. ఎక్కువగా ఇంకా వీడియోస్ వర్క్స్ ఏమన్నా ఉంటే మాత్రం ఆ రోజు పడుకోను, కానీ మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా అయితే నిద్రపోతాను అనమాట. లేదంటే మనకి evening వర్క్ చేసుకోవాలంటే ఓపిక ఉండదు కదా, అందుకోసము. ఇంకా అవన్నీ చిమ్ముకొని చెట్లకి నీళ్ళు పోసి అదంతా చేసేసరికి బట్టల పని కూడా అయిపోయింది. ఇక్కడ ఇది ఇట్లా తుడుస్తున్నాను కదా, ఇక్కడ ఇట్లా రబ్బర్ లాగా ఉంటుంది చూసారా, ఖచ్చితంగా తుడుచుకోవాలండి బట్టలు తీసేశాక. అక్కడ ఎంతో కొంత వాటర్ నిల్చుంటాయి అన్నమాట, అవి ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటూ ఉండాలి మనము. లేదంటే అక్కడంతా ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది, కొంచెం పాచిలాగా అయిపోద్ది. అందుకని ఎప్పటికప్పుడు ఒక క్లాత్ పెట్టుకొని కాటన్ క్లాత్ అట్లా తుడిచేస్తానమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళేది ఉందని చెప్పాను కదండి, ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంక ఈలోగా అక్క, ఎదురింటి అక్క ప్రసాదం తెచ్చిచ్చారనమాట. మొన్న వీడియోలో కామాక్షి అమ్మవారి టెంపుల్ చూపించాను కదా, జొన్నవాడి కామాక్షమ్మ తల్లి. అక్కడ నవావరణ పూజ చేస్తారండి. అన్ని చోట్ల చేయరనమాట. నవావరణ పూజ అనేది స్పెషల్ అనమాట అక్కడ తల్లి దగ్గర. అక్క చేయించుకున్నారట. ఇంకా ప్రసాదాలన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు కూడా ఇచ్చారనమాట. చాలా సత్యం కలిగిన తల్లి అండి. ఆ వీడియో పెట్టున్నాను కదా వివరంగా, చాలా సత్యం కలిగిన తల్లి అనమాట అక్కడ. ఇంకా ఇవన్నీ చూసేసుకొని నేను కూడా ప్రసాదం తీసుకున్నాను. ఇంకా evening అయింది కదండి, ఇంకా తప్పకుండా టీ అయితే తాగాలి. ఇంకా టీ కూడా పెట్టుకుంటున్నాను. ఈలోగా మా వారు కూడా వచ్చారనమాట. ఇంకా ఇద్దరు కలిపి పెట్టేస్తున్నాను ఇక్కడ. చాలా రోజుల కిందట ఈ కారము పసుపు ఆడిచ్చున్నాను కదా, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే ఆయిల్ అయిపోయిందండి. నేను హెయిర్ ఆయిల్ కాసుకుంటాను కదా, కొబ్బరి నూనె, ఆముదము ఇవన్నీ వేసి కాసుకుంటాను కదా, అవన్నీ అయిపోయి ఉన్నాయి అన్నమాట. ఇంకా వాటి వాటన్నిటిని తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాను అంటే ఇంకా మిగతా పనులు కూడా చూసేసుకుంటాను అనమాట. ఇంకేదన్నా తీసుకోవాల్సినవి అలాంటివన్నీ కూడా తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటాను అక్కడికి. ఇంకా బజార్కి అయితే బయలుదేరుతున్నానండి. వెళ్ళే ముందర తప్పకుండా ఇక్కడ గణపయ్య దగ్గర అలా దండం పెట్టుకొని వెళ్తానండి. ఇదొక నాకు అలవాటు అనమాట ఇట్లా. ఇక ఇంటి నుంచి అయితే నేను వెళ్ళే ప్లేస్కి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చండి ఆటోలో.
అక్కడే అన్నీ దొరుకుతాయండి చాలా ఫ్రెష్గా. నేను వెళ్ళేది స్టౌనస్పేట అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలోనే పూల మార్కెట్ వస్తుంది. ఇంకా అక్కడ దిగేసి పూలు తీసేసుకున్నాను ఒక వారానికి సరిపడా. మళ్ళీ నేను సామాన్లు కొనుక్కున్న దగ్గర డైరెక్ట్గా ఇంకా ఆటో ఎక్కేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా అనేసి ఇంక ఇక్కడే దిగేసాను అనమాట. ఇంకా మల్లె మొగ్గలు కూడా తీసుకున్నాను ఇవాళ. మల్లె మొగ్గలు దొరికినప్పుడు తప్పకుండా తీసుకొని అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. నేను ఒక వెండి పళ్ళెంలో అమ్మవారిని వినాయకుడిని పెట్టుకో ఉంటాను, గోమాతని, చిన్న గోమాతని. అక్కడ ఆ పళ్ళెంలో అష్టోత్తరం చేసుకుంటాను. నిండుగా మల్లె మొగ్గలన్నీ తెల్లారికి విచ్చుకొని ఉంటే ఆ పూల మధ్యలో చూస్తూ ఉంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది. మంచి సువాసన, ఇల్లంతా కూడా మంచి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకని తప్పకుండా నాకు మొగ్గలు దొరికితే ఖచ్చితంగా తీసుకుంటాను. నేను పెట్టుకోవడానికని కాకుండా అట్లా పూజ చేసుకోవడానికి ఇష్టంగా తీసుకుంటాను అనమాట. ఇదేనండి స్టౌనస్పేట. చాలా ఎక్కువగా ఇక్కడ వ్యాపారాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవాళ కొంచెం రష్ తక్కువే ఉంది. సీజన్ అంటే ఎక్కువగా అన్సీజన్ కాబట్టి పెద్దగా జనాలు అయితే లేరు. ఇది ముగ్గురాల సందు అంటారండి. లాస్ట్ టైము నేను ఎండుమిరపకాయలు తీసుకున్నప్పుడు అడిగారనమాట షాప్ పేరు చెప్పమనండి. ఇదేనండి ముగ్గురాల సందులో ఈ షాప్ అనమాట. నిజానికి హోల్సేల్ షాపులు బోల్డ్ ఉంటాయి అనమాట మెయిన్ రోడ్లో. కాకపోతే నేను ఇక్కడ లాస్ట్ టైం తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. ఎండుమిరపకాయలు అవి కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయన్నమాట. ఒక రూపాయి ఎక్కువైనా బాగున్నాయన్నమాట. ఇక అందుకని ఇక్కడే తీసుకుంటున్నాను. ఇంక ఈ అన్నకు అన్నీ చెప్పేసి వెళ్ళిపోయి మేము వేరే దగ్గర తీసుకో కొన్ని తీసుకోవాల్సిన ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి. కొంచెం నిదానంగా కడతారు అన్న, ఇంకా అందుకని నిలబడలేక ఇంక వెళ్ళిపోయామన్నమాట నేను సింధు. ఇవిగోండి ఈ బెల్లం అచ్చులు దేవునికి నేను ప్రసాదం పెట్టుకోవడానికి బాగుంటాయి కదా ఎప్పటికప్పుడు. ఈ ఒక డబ్బాని అక్కడే గూట్లో పెట్టి పెట్టుకుంటారనమాట దేవుడు పూజ చేసే దగ్గరే. అదే చూస్తున్నాను ఈసారి ఇట్లా జింజర్ ఫ్లేవర్తో వచ్చిందమ్మా, మిరియాలు ఫ్లేవర్తో అట్లా వచ్చున్నాయి అని చెప్తే చూస్తున్నాను. అట్లా జింజర్తో కలిపింది పెట్టొచ్చా పెట్టకూడదా అని అదొక డౌట్ అనమాట. మీకు తెలిస్తే నాతో చెప్పండి కామెంట్స్లో. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ముగ్గురాల సందు అంటే మెయిన్ ఈ ముగ్గురాళ్ళు, ముగ్గుకు సంబంధించినవి మెయిన్ ఉంటాయి అన్నమాట. ఆ పేరే అందుకు వచ్చింది. ఇంకా అక్కడ ఎర్రమట్టి, కొన్ని పసుపు కుంకుమ కలర్లో ఉండే కలర్స్ అవి కూడా తీసుకున్నాను. రోడ్లో బయట ముగ్గేసినప్పుడు అవే వేస్తానన్నమాట, కుంకుమ పసుపు వేయను, ఎవరొకరు తొక్కుతారనే ఉద్దేశంతో. ఇంక ఇదిగోండి ఇక్కడ కూడా గానుగుంటుంది. ఇంకా తప్పకుండా ఇక్కడికి మెయిన్ ఇవాళ వచ్చిందైతే వీటి కోసమే. కొంచెం కారం అది ఉంది అయినా సరే ఇంకా కొద్ది రోజులకు మళ్ళీ అది నిండుకున్నప్పుడు మళ్ళీ రావాల్సి వస్తుందని మిరపకాయలు కూడా తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఆయిల్ అవి తీసేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసానండి. ఇక్కడ పసుపు కొమ్ములు వాడించుకుందామని చెప్పి, పసుపు కొమ్ములు నాకు ఇంటి దగ్గర మిల్లు లేదనమాట. ఎండుమిరపకాయలు ఆడిచ్చే మిల్లు ఉంది కానీ ఇది లేదు.
అందుకని ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి అమ్మవారికి ఇప్పుడు ఇంకా చక్కగా అన్ని అలంకరణ వస్తువులు అన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే అమ్మవారి ఇట్లా రూపం అట్లా పెడతారు కదా విగ్రహ రూపంలో, అలా ఏం చేసుకోనండి, నార్మల్గా చేసుకుంటాను. కానీ చేసిన వాళ్ళవి చూసి అయితే సంతోషపడతాను, ఇష్టంగా చూస్తాను. కానీ నాకు అట్లా అలవాటు లేదనమాట. జస్ట్ పూజ చేసుకుంటాను కలశం అది పెట్టుకొని. చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర అన్ని అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి అక్కడ లోపల. ధూప్ స్టిక్ పెట్టడానికి అది ఒకటి తీసుకున్నాను అనమాట. టూ హండ్రెడ్ అలా చెప్పారు. బయట ఇంతకుముందు చూస్తే టూ ఫిఫ్టీ ఉన్నింది వేరే చోట, చక్కగా బాగుండిందని చెప్పి ఇప్పుడు తీసేసుకున్నాను. టూ హండ్రెడ్ చెప్పారు అది. ఇంక ఈలోగా పసుపు కూడా మిల్లు పట్టించేసుకున్నాను. ఇంక ఇంటి దగ్గర కారానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, అవన్నీ వలుచుకోవాలని. ఇంకా ఇదిగోండి ఇక్కడ స్టౌనస్పేటలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి, చాలా పెద్ద టెంపుల్. ఇంతకుముందు ఈ తల్లి దగ్గరికి రెగ్యులర్గా వచ్చేదాన్ని, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఈ ప్లేస్కి దగ్గరలోనే ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు ఈ తల్లి దగ్గరికి రెగ్యులర్గా వచ్చేదాన్ని. ఈ మధ్య కొంచెం తక్కువైపోయింది రావడం. రావాలి ఒకరోజు ఈ తల్లి దగ్గరికి కూడా. ఇక అన్నీ తీసేసుకొని ఇంకా ఆటో మాట్లాడుకొని బయలుదేరుతున్నానండి. అవి బస్తాలు హెవీగా కనిపిస్తున్నాయి కదా, మిరపకాయలు అయ్యేసరికి హెవీగా ఉందనమాట. ఇంకింటికి వచ్చి పూజ చేసుకున్నానండి. చక్కగా తెచ్చిన పూలన్నీ పెట్టేసుకొని కొంచెం నిండుగా ఇంకా మల్లెపూలతో పూజ అనేది చేసుకున్నాను. ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.